రేపే బుధవారం, అందులోనూ సంకటహర చతుర్థి చాలా పవిత్రమైనటువంటి రోజు, చాలా శక్తివంతమైనటువంటి రోజు కూడా. రేపు మీరు ఈ బుధవారం రోజున ఒక్క నిమ్మకాయతోటి రహస్యంగా ఈ చిన్న పరిహారం గనక చేసినట్లయితే మీ కష్టాలు దోషాలు అన్నీ పోయి ఆ వినాయకుని యొక్క ఆశీర్వాదంతో మీ జీవితంలో అన్ని రకాలైనటువంటి శుభాలు జరిగేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఈ సంకటహర చతుర్థి రోజున ప్రత్యేకంగా వినాయకుని పూజ చేసుకుంటూ ఉంటారు. సంకటహర చతుర్థి అంటే మన జీవితంలో ఉన్నటువంటి కష్టాలను, మన జీవితంలో ఉన్నటువంటి సంకటాలను అంటే బాధలను, కష్టాలను, సమస్యలను అన్నింటినీ కూడా తొలగించుకునేటటువంటి రోజుగా మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగింది. కాబట్టి రేపు ఈ బుధవారం రోజున ప్రత్యేకంగా వినాయకునికి పూజ చేసుకుంటూ ఉంటారు. మామూలుగానైనా సరే ఎంతమంది దేవు దేవతలు ఉన్నా అలాగే దేవుళ్ళు ఉన్నా కూడా తొలి పూజ వినాయకునికి చేస్తూ ఉంటారు. అలా మన శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగింది. అలా వినాయకునికి మనం తొలి పూజ చేసుకొని మన కష్టాలను నష్టాలను చెప్పుకుంటే ఆ వినాయకుడు ఈ సమస్యలన్నింటినీ కూడా తీసేస్తాడు అని చెప్పేసేసి ప్రధాన ఉద్దేశం అన్నమాట. ఈ రోజున చాలామంది కూడా ఆ వినాయకునికి ఉపవాసం ఉండి పూజ చేసుకుంటూ ఉంటారు. మనకి ఈ సంకటహర చతుర్థి పౌర్ణమి తర్వాత అంటే పౌర్ణమి అయిపోయినాక మూడు నాలుగు రోజులకి వస్తుందండి. కాబట్టి ఇది చాలా విశేషమైనటువంటి రోజుగా మనం చెప్పుకోవచ్చు. ఈ రోజున మీరు ఎలాంటి సమస్యలు ఉన్నా, ఎలాంటి అంటే ఆర్థిక సమస్యలు అవ్వచ్చు, అప్పుల సమస్యలు అవ్వచ్చు, కుటుంబంలో అంటే కొన్ని ఏంటంటే బయటికి చెప్పుకోలేకుండా మానసికంగా నలిగిపోతూ ఉండేటటువంటి సమస్యలు ఎన్నో కూడా ఈ రోజున మీరు ప్రత్యేకంగా పూజ చేసుకోవటం వలన చాలా మంచి జరగటానికి మీకు అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఈ రోజున చేసేటటువంటి పూజకు కానీ, ఈ రోజున చేసేటటువంటి ఉపవాసానికి కానీ కోటి జన్మల పుణ్య ఫలితం అనేది దక్కి మన జీవితంలో ఉన్నటువంటి కష్టాలు నష్టాలు అన్నీ తొలగిపోయి ఆ వినా ఆ పరమేశ్వరుడు అలాగే వినాయకుని యొక్క ఆశీర్వాదంతో మన జీవితం అనేది అష్టైశ్వర్యాలతో తులతూగటానికి అవకాశం అనేది ఉంటుంది. పరమ పవిత్రమైనటువంటి రోజుగా మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగింది. ఈ బుధవారం రోజున ఈ సంకటహర చతుర్థి రోజుకి సరిసమానమైనటువంటి పరిహారం ఈ నిమ్మకాయ పరిహారం అన్నమాట. ఈ రోజున మీరు ఉదయం కానీ లేదా సాయంత్రం సంధ్యా సమయంలో కానీ నిమ్మకాయతో ఈ చిన్న పరిహారం గనక చేసుకున్నట్లయితే ఈ సుడి తిరిగి పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. మీ సమస్యలను అన్నింటినీ కూడా అంటే ఎన్నో చిక్కు ప్రశ్నలు, ఎన్నో చిక్కుముడులతో ఉన్నటువంటి జీవితానికి మనకు దారి దారి దొరకటానికి దారి చూపించినట్లుగా మనకి ఈ పరిహారం అనేది చాలా చక్కటి ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి చక్కగా ఈ నిమ్మకాయ పరిహారం అనేది చేసేసుకోండి.
ఇది మనం కొన్ని నియమాలతో చేసినట్లయితే మనకు అద్భుతమైనటువంటి ప్రతిఫలం అనేది వస్తుంది. నిమ్మకాయలే అని చెప్పేసేసి అనుకోవద్దండి. నిమ్మకాయ అనేది చాలా శక్తివంతమైనది. నిమ్మకాయ దేవతలకు అంకితం చేయబడింది. నిమ్మకాయ చాలా పవిత్రమైనది. నిమ్మకాయతో చేసేటటువంటి ఏ పరిహారానికైనా సరే తిరుగు అనేది ఉండదని చెప్పేసి మనకు పరిహార శాస్త్రంలోనే చెప్పటం అనేది జరిగింది. ఒక్క నిమ్మకాయ మన జీవితాన్ని అలాగే మన తలరాతను మార్చేస్తుంది అని చెప్పటంలో ఎటువంటి సందేహము లేదు. ఎందుకంటే నిమ్మ చెట్టు మనకు దేవతా వృక్షము. అలాంటి నిమ్మ చెట్టుకి ఉన్నటువంటి ఆ నిమ్మ పండుతో కూడా మనం ఈ పరిహారం అనేది చేయటం వలన అంటే ఆ ప్రకృతి యొక్క అనుగ్రహము, ప్రకృతి యొక్క దివ్య శక్తులన్నీ కూడా ఈ నిమ్మకాయలో ఉండటం వలన మన సమస్యలు స్వయంగా ఆ దేవతలే తీసేసినంత పుణ్య ఫలితము, అంత త్వరగా ఫలితం అనేది రావటానికి అవకాశం అనేది ఉంటుంది. ఇది ఎలా చేయాలి ఏంటి అని చూసే ముందర ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా వినేటటువంటి ప్రయత్నం చేయండి. దానివల్ల మీకు మరింత విలువైనటువంటి సమాచారం తెలిసేటటువంటి అవకాశం అనేది ఉంటుంది కాబట్టి పూర్తిగా వినండి. అలాగే మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ పరిహారం ఎలా చేయాలి ఏంటి అనేది చూసే ముందర ఒక్కసారి ఇది వినండి. చాలామంది కూడా కొన్ని చెప్పుకోలేని సమస్యలతో ఇబ్బంది పడేవారు. అక్క మీకు తెలిసినటువంటి గురువుగారు ఎవరన్నా ఉంటే చెప్పమని అడుగుతున్నారండి. నేను చెప్పేటటువంటి ఈ గురువుగారు చాలా నమ్మకమైన వారండి. నాకు తెలిసినటువంటి గురువుగారు అలంపూర్ జోగులాంబదేవి జ్యోతిష్యాలయం. గురువుగారు వచ్చేటప్పటికి సీతారామరాజు గారండి. గురువుగారి phone number double nine four eight two five double three seven two. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే, అంటే ప్రేమించిన వారు దూరం అవ్వటము, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య మనస్పర్ధలు, పెళ్లి కుదరకపోవటము అంటే పెళ్లి లేట్ అవ్వటము, విద్య, ఉద్యోగం, వ్యాపారము, మీ మీద కానీ మీ ఇంటి మీద కానీ ఎవరైనా చెడు ప్రయోగాలు చేశారనుకున్నా, విదేశీ ప్రయాణము, మీ ఇంట్లో ఎలాంటి శుభకార్యాలు ఉన్నా సరే, ఏదైనా సరే మీరు ఈ నెంబర్కి గురువు గారిని కనుక కాంటాక్ట్ అయితే మీరు దూరంగా ఉన్నా పర్వాలేదు, మీకు ఫోన్లోనే సమస్యకు పరిష్కారం అనేది దొరుకుతుంది. గురువుగారు చాలా నమ్మకమైన వారండి. మేము కూడా వ్యక్తిగతంగా కొన్ని రకాలైనటువంటి సమస్యల నుంచి గురువుగారి దగ్గర పరిష్కారం అనేది పొందాం కాబట్టి చెప్తున్నాను. మీరు కూడా ఎలాంటి శుభకార్యాల కోసమైనా అలాగే ఏదన్నా సమస్యలు ఉన్నా సరే చక్కగా గురువు గారికి కాల్ చేస్తే మీకు ఫోన్లోనే సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. రేపు చక్కగా ఉదయాన్నే లేచి ఇంటిని వాకిల్ని శుభ్రం చేసుకొని మీరు కూడా స్నాన కార్యక్రమాలు పూర్తి చేసుకొని, రేపు బుధవారం కాబట్టి అంటే ఈ పరిహారం చేసేటప్పుడు మనము నలుపు రంగు బట్టలు ఎట్టి పరిస్థితుల్లోనూ వేసుకోకూడదు. అలాగే మనకి సంకట చతుర్థి కాబట్టి వినాయకుని పూజ చేసుకున్నా చేసుకోకపోయినా మీరు ఇంట్లో మాత్రం నాన్ వెజ్ అనేది పొరపాటును కూడా వండకూడదు. అలాగే బయట కూడా తినకూడదు. ఇలాంటి చిన్న చిన్న నియమాలు అనేవి పాటించాలి. అలాగే ఇంటిని కూడా నీటితో శుభ్రంగా తుడుచుకోండి. ఇల్లు తుడిచేటటువంటి నీళ్ళల్లో మనకు రాళ్ళ ఉప్పు వేసుకొని ఇంటిని తుడుచుకోవటం వలన ఇంటి పరంగా ఉన్నటువంటి దోషాలు పోవటానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే ఇంటిలో పసుపు నీటిని కూడా చల్లుకోండి. అలా చేయటం వలన మనకు పూర్తిగా ఇల్లు అంతా కూడా అంటే దోష నివారణ అయ్యేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఇక ఇలా చేసిన తర్వాత మీరు ఇది ఉదయమైనా లేదా సాయంత్రం సంధ్యా సమయంలో చేసుకుంటే మనకు త్వరగా ప్రతిఫలం రావటానికి అవకాశం అనేది ఉంటుంది. ఇది ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేసేసుకోవచ్చు. ఎందుకంటే ఆడవారు కొన్ని సమయాల్లో వారు చేయటానికి కుదరకపోతే మగవారైనా సరే ఈ పరిహారం అనేది చేసేసుకోవచ్చు. ఎంతండి సింపుల్గా మనకు నిమ్మకాయ వచ్చేటప్పటికి ఒక్క ఐదు రూపాయలు అయితే చాలు. ఆ ఐదు రూపాయలతో మనం నిమ్మకాయ తీసుకొచ్చుకొని ఈ పరిహారం అనేది చేసుకోవటం వలన మనకు ఫలితం అంటే త్వరగా రిజల్ట్ రావటానికి అవ అవకాశం అనేది ఉంటుంది. అంటే మన చేత్తో మనం చేసుకునేటటువంటి పరిహారం కాటాన మనకు ఆ ఫలితము, ఆ తేడాలు అంటే మన జీవితంలో వచ్చేటటువంటి ఆ మార్పుల్ని ఇలాంటి వాటన్నింటినీ అసలు ఎంతవరకు నిజము, మనకి ఎంతవరకు మంచి జరుగుతుందా లేదా అనేటటువంటి ఆ తేడాలను మనం పూర్తిగా గ్రహించగలిగేటటువంటి అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరి ఇళ్లల్లో కూడా అందరికీ ఈ రోజుల్లో నిమ్మకాయలు అనేవి ఉంటున్నాయి అన్నమాట. కాబట్టి మీరు ఒక్క నిమ్మ పండును తీసుకోండి. అంటే ఎటువంటి ఘాట్లు లేకుండా, ఏమన్నా గీతలు పడ్డాయి ఇలా కాకుండా మంచిగా ఫ్రెష్గా ఉండేటటువంటి నిమ్మకాయను, నిగనిగలాడేది అంటే పసుపు రంగులో ఉన్నటువంటి నిమ్మకాయను ఒక నిమ్మకాయను తీసేసుకోండి. ఈ నిమ్మ చెట్టు ఉందనుకోండి, చక్కగా మీరు ఆ నిమ్మ చెట్టును తాకేసి ఆ నిమ్మ చెట్టుకు కాసిని ఒక చెంబుడు నీటిని సమర్పించేసి అలాగా మీ కోరిక తీరాలి అని చెప్పేసేసుకొని ఆ నిమ్మ పండును మీరు చక్కగా చెట్టు నుంచి అయినా కోసేసుకోవచ్చు అనమాట. అలా చేయటం వలన ఇంకా మనకు త్వరగా ప్రతిఫలం రావటానికి అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే అందరికీ చెట్లు అందుబాటులో ఉండవు కాబట్టి మీరు బయట నుంచి తెచ్చుకున్న నిమ్మకాయతోనైనా సరే ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. కాకపోతే ఆ నిమ్మకాయ బయట నుంచి తెచ్చినప్పుడు మాత్రం దాన్ని శుభ్రంగా నీటితో కడిగేసేయండి. ఎందుకంటే ఎన్నో చేతులు తాగుతూ ఉంటాం కాబట్టి, అంటే కొన్ని సందర్భాలలో కూడా ఏదన్నా దోషాలు అంటుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది కాబట్టి శుభ్రంగా నీటితోటి కడిగేసేసేయండి. మానవుని జీవితం అన్న తర్వాత ఎన్నో రకాలైనటువంటి కష్టాలతో నష్టాలతో సతమతమైపోతూ ఉంటామండి. ఒక సమస్య తీరేసరికి ఇంకొక సమస్య, ఇంకొక సమస్య తీరేసరికి ఇంకొక సమస్య, ఇలా ఏంటంటే నష్టాల మీద నష్టాలు, సమస్యల మీద సమస్యలు, కష్టాల మీద కష్టాలు, జీవితం అంతా కూడా కొంతమందికి ఏంటంటే అస్సలు మనశ్శాంతి అనేది ఉండదు. సంతోషంగా ఉండేవాళ్ళు అంటే వారు ఏదో జన్మలో చేసినటువంటి పుణ్యఫలం వల్ల ఎలాగో కానివ్వండి ఎప్పుడూ కూడా సంతోషంగా ఉంటారు. అంటే వారు చిన్నప్పటి నుంచి కూడా వారు అంటే పెద్దవారు ముసలివారు అయిపోయే వరకు కూడా సంతోషంగానే ఉంటారు. కానీ మన అంటే మనలో మనలాంటి వాళ్ళని కొంతమందికి మనం గమనించినట్లయితే చిన్నతనం నుంచి కూడా ఎప్పుడూ కూడా ఎప్పుడూ కూడా కష్టాలు అనేవి పెరుగుతూనే ఉంటాయి, కానీ ఎక్కడా కూడా తగ్గవండి. అలాంటివి చూస్తున్నప్పుడు ఏంటంటే చాలా బాధేసిద్ది అనమాట. భగవంతుడా, మేము ఏ జన్మలో ఏం పాపం చేశాము, మాకెందుకు ఈ కష్టాలు, మా మీద ఎందుకు ఇంత పగబట్టావు, ఎందుకు మమ్మల్ని ఈ రకంగా మానసికంగా బాధ పెడుతున్నావు, మేమేం అంత అన్యాయం చేశాము అని చెప్పేసేసి మనం చాలా బాధపడిపోతూ ఉంటాము. ఒంటరిగా కూర్చొని కుమిలిపోయేటటువంటి సందర్భాలు కూడా ఉంటాయి. ఎవరికైనా చెప్పుకున్నా కూడా ఎవరు మన కష్టం మార్చరు, తీర్చరు, మళ్ళీ నవ్వులు పాలైపోయేటటువంటి అవకాశం అనేది ఉంటుంది.
ఏం చేస్తే ఈ బాధలు పోతాయి, అసలు ఈ సమస్యలకు పరిష్కారం ఏంది, సంపాదన పరంగా కలిసి రావటం లేదు, ఇంట్లో మనశ్శాంతి లేదు, బయటికి వెళితే అప్పులు, ఆరోగ్యం సరిగ్గా లేదు, ఏదన్నా పని చేయాలన్నా చేసే శక్తి లేదు, ఏ రకంగా కూడా చూసుకున్నా కూడా మాకు ఏది కూడా అవకాశం అనేది లేదు, జీవితంలో ఏదన్నా సాధిద్దాము, కష్టం చేద్దాము అన్న వయసులోనేమో ఎవ్వరూ మాకు సహాయ సహకారాలు అందించలేదు, ఇట్లా మా లైఫ్ అనేది ఏమి అంటే మాకు తెలియకుండానే మా లైఫ్ అంతా కూడా ఇలా పాడైపోయింది, అసలు ఏంటోలే మా జీవితం అని చెప్పేసి చాలా బాధపడిపోతూ ఉంటారండి. అంటే ఏదన్నా చేసినా కూడా మొదలుపెట్టినా కూడా కలిసి రావట్లేదని చెప్పేసి అలా ఎలాంటి కష్టాలున్నా సరే ఇలా మీరు ఇక్కడ చూపించినట్లుగా నిమ్మకాయని తీసుకొని ఇలా నాలుగు భాగాలుగా నిలువుగా కట్ చేసేయండి. పూర్తిగా కట్ చేయొద్దు, ఇలా కొంచెం కట్ చేసి దాంట్లో మీరు పసుపు కుంకుమని లోపలికి కొంచెం అట్లా పెట్టేసేయాలి, అలా చల్లాలి. అలా చల్లేసిన తర్వాత ఆ నిమ్మకాయని పట్టుకొని మీరేం చేస్తారు అని అంటే, మీకు అవకాశం కుదిరితే ఇంట్లో చక్కగా దీపారాధన చేసుకోండి. సింపుల్గానైనా సరే, వినాయకుడి వినాయకుని ముందైనా సరే, లేదా ఇంట్లో అందరి దేవతలకి అందరి దేవుళ్ళకి చక్కగా పసుపు కుంకుమలతో అలంకరించేసి పూలతో చక్కగా అలంకరణ చేసేసి మీరు ఇంట్లో దీపారాధన చేసేసుకొని అక్కడైనా సరే మీరు నిమ్మకాయ పెట్టుకొని ఈ పరిహారం అనేది చేసేసుకోవచ్చు. మీరు సాయంత్రం సంధ్యా సమయంలో చేయటానికి ప్రయత్నించండి, అద్భుతమైనటువంటి ప్రతిఫలం అనేది ఉంటుంది. అలా ఇక్కడ నేను చూపించినట్లుగా ఆ నిమ్మకాయని అలా నిలువుగా నాలుగు భాగాలుగా కట్ చేసి అందులో పసుపు కుంకుమలు అనేవి చల్లేసేయాలండి. అలా చల్లేసిన తర్వాత ఆ నిమ్మకాయని మీరేం చేస్తారు అని అంటే, మీరు మీ ఇంటి పరంగా ఉన్నటువంటి, ఎందుకంటే నరదిష్టి అనేది చాలా మందికి కూడా ఎక్కువగా ఉంటూ ఉంటుంది, ప్రతి ఒక్కరికి కూడా ఉంటుందండి. ఏముందలే మనకెవరు దిష్టి పెడతారులే అని చెప్పేసేసి మనం అనుకోవచ్చు, కానీ జనం ఏంటంటే బ్రతికుంటేనే చూడలేని వారు ఎంతమందో ఉన్నారు. మంచివారు ఎంతమంది అయితే ఉన్నారో అంతకు మించి చెడ్డవారు కూడా ఉన్నారనమాట. అలాంటి నరదిష్టి వలన మన జీవితంలో మనం ఊహించని సమస్యలో పడిపోతూ ఉంటామన్నమాట. కాబట్టి మీరు సాయంత్రం సంధ్యా సమయంలో ఇట్లా ఒక నిమ్మకాయని తీసుకొని ఇక్కడ చూపించినట్లుగా పసుపు కుంకుమలు అద్దేసేసి నిలువుగా కట్ చేసిన తర్వాత ఆ నిమ్మకాయని మీ ఎడమ చేత్తో పట్టుకొని మీ ఇంటి గుమ్మం ముందల కుడి నుంచి ఎడమకి ఏడు సార్లు, అలాగే ఎడమ నుంచి కుడికి ఏడు సార్లు ఆ నిమ్మకాయతో తిప్పేసేసేయండి. అంటే మాకు ఇంటి మీ సమస్య చెప్పుకొని మాకు మీకు ఏదన్నా సంపాదన పరంగా ఉంటే సంపాదన పరంగా బాగా కలిసి రావాలని, లేకపోతే అప్పులు బాధలు తీరాలని, లేకపోతే భర్త మారాలను, మాకు బాగా కలిసి రావాలని, ఏదన్నా సమస్యలు ఉంటే తొలగిపోవాలి, భర్త మాట వినాలి, భర్త ఏదన్నా చెడు అలవాట్లు ఉంటే మానేసేయాలి, ఇలా మీకు ఏదైతే ఉందో ఇంటి పరంగా బాగా కలిసి రావాలి, ఏదన్నా దోష నివారణ జరగాలని చెప్పేసేసి ఈ నిమ్మకాయతో ఇట్లా చెప్ పెట్టేసేసుకొని ఎడమ చేత్తో తిప్పేసేసేయండి ఏడు సార్లు. అలా తిప్పేసినటువంటి ఆ నిమ్మకాయని ఎవ్వరు తొక్కని చోట, ఎవరు అంటే ఏదైనా చెట్లు ఉంటాయి కదా, అలాంటి చెట్టు మొదట్లో విసిరేసేయండి. అలా చేయటం వలన ఏంటి అని అంటే మీ ఇంటి మీద ఉన్నటువంటి నరదిష్టి ప్రభావం అనేది మనం ఇలా ఈ నిమ్మకాయతో, అంటే పసుపు కుంకుమలు అనేవి చాలా శక్తివంతమైనవి అనమాట. నిమ్మకాయ గురించి అయితే చెప్పే పనే లేదు. ఇలా నిమ్మకాయతో దిష్టి తీసేసేయటం వలన ఇంటి పరంగా అలాగే ఉన్నటువంటి మన పరంగా ఉన్నటువంటి దిష్టి దో దిష్టిలు దోషాలు అన్నీ కూడా నివారణ అయిపోయి మనకు సంపాదన పరంగా ఏదైతే అడ్డంకులు అయితే ఉన్నాయో, అలాగే మన జీవిత పరంగా ఈ నరదిష్టి వల్ల మనకి ఏ నానా రకాలైనటువంటి సమస్యలు ఏవైతే వస్తున్నాయో, ఈ చెడు చూపుల వల్ల వచ్చేటటువంటి నష్టాలు కానీ కష్టాలు కానీ అవన్నింటినీ కూడా ఈ బుధవారం రోజున నిమ్మకాయతో మీరు సాయంత్రం సంధ్యా సమయంలో దిష్టి తీసేసేట వలన ఆ చెడు మొత్తం కూడా, అంటే ఆ నెగిటివిటీ మొత్తం కూడా ఈ నిమ్మకాయ అనేది గ్రహించేస్తుందన్నమాట. ఇక ఆ నిమ్మకాయని తీసుకెళ్ళి మీ ఇంటికి దూరంగా విసిరేసేసేయండి. అలా చేయటం వలన ఆ దిష్టి దోషము చెడు నెగిటివిటీ మొత్తం కూడా ఆ నిమ్మకాయ రూపంలో వెళ్ళిపోయిద్ది అనమాట. తర్వాత నుంచి మీరు గమ్ తర్వాత మీరు ఇంటి లోపలకు వచ్చేటప్పుడు మాత్రం శుభ్రంగా కాళ్ళు చేతులు కడుక్కొని రండి, ఇది గుర్తుంచుకోండి. తర్వాత నుంచి మీరు గమనించినట్లయితే మీకు ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణం, ఏదో ఒక నెత్తి మీద నుంచి ఒక పెద్ద బరువు తీసేసినట్లుగా, ఇంట్లో నుంచి ఏదో ఒక దుష్టశక్తి వెళ్ళిపోయినట్లుగా ఒక ప్రశాంతమైనటువంటి అనుకూలమైనటువంటి వాతావరణాన్ని చూసే మీరే ఆశ్చర్యపోతారు. అంత శక్తివంతమైనటువంటి ప్రతిఫలం అనేది వచ్చిద్దనమాట. అలా సంపాదన పరంగా కలిసి రావటము, భర్తలో మార్పు రావటము, భార్యాభర్తల మధ్య అనుకూలత పెరగటము, పిల్లలకి ఏదన్నా అనారోగ్య సమస్యలు ఉంటే పోవటము, దిష్టి దోషాలు తొలగిపోవటము, ఇలా ఏదన్నా అప్పుల సమస్యలు ఉంటే తీరిపోవటం, ఇలా ఈ మీ సమస్యలన్నీ కూడా పోయి మీ ఇంట్లో ఉన్నటువంటి ఏదన్నా వాస్తుపరంగా దోషాలు కానీ ఇవన్నీ కూడా తొలగిపోయి మీకు మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. బుధవారానికి సరిసమానమైనటువంటి పరిహారం ఈ నిమ్మకాయ పరిహారం కాబట్టి చక్కగా ఒక ఐదు రూపాయలు పెట్టి నిమ్మకాయ తెచ్చుకొని ఈ పరిహారం చేసేసుకొని మీ సమస్యల నుంచి చిటికలో బయటపడేటటువంటి మార్గం అనేది మీ చేతుల్లోనే ఉంటుంది. అర్థమైంది కదా? చక్కగా చేసేసుకొని ఈ పరిహారం యొక్క ఫలితాన్ని పొంది మీరే ఆనందంగా ఉండటం అనేది జరిగిద్ది. మళ్ళీ మీరు ఈసారి కావాలని మీరే ఈ పరిహారం చేసుకోవటం అనేది కూడా జరిగిద్ది. అంత శక్తివంతమైన రిజల్ట్ ఇస్తుంది. అర్థమైంది కదండి ఏం చేయాలి ఏంటి అనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే వారికి కూడా షేర్ చేసి, మన ఛానల్ మొట్టమొదటిసారిగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్లిని క్లిక్ చేస్తే నేను ప్రతిరోజు పెట్టే వీడియో ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. దానివల్ల మీరు మరింత విలువైనటువంటి సమాచారం తెలుసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.